మన దేశంలో వ్యవస్థలు ఎలా పనిచేస్తాయో, Bureaucracy ఎంత ఉదాసీనంగా ఉంటుందో ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ లాంటి సంఘటన మొన్న Madanapalli లో జరిగింది. అడవి జంతువులను పట్టుకోవడానికి వేటగాళ్ళు ఉచ్చు పెడితే ఆ ఉచ్చులో ఒక చిరుతపులి చిక్కుకుంది. తెల్లవారుజామున ఆ పులి అరుపులు విన్న గ్రామస్తులు అటవీ శాఖ అధికారులకి సమాచారం ఇచ్చారు. వాళ్ళు ఉదయం తీరిగ్గా 8ంటికి వచ్చి పులిని పట్టుకోవడానికి వల కోసం చూస్తే ఆ వల కూడా అందుబాటులో లేదు. సరే అని వాలీబాల్ నెట్ తీసుకొని వచ్చారు. దానికి మత్తు ఇంజెక్షన్ ఇవ్వడానికి పైనుంచి పర్మిషన్ కావాలని ఒక గంట సేపు వేస్ట్ చేశారు. తీరా పర్మిషన్ వచ్చిన తర్వాత పేల్చి చూస్తే ఆ గన్ను పేలలేదు. ఇప్పుడు పర్మిషన్ అడిగినప్పుడే చెక్ చేసుకోవాలి కదా, గన్ పనిచేస్తుందా లేదా అని, అది కూడా తెలియదు. ఇలా కాదని తిరుపతి జూ పార్క్ నుంచి ట్రాంక్విలైజర్ల కోసమని ఇంకొంత సమయం వృధా చేశారు. ఈ లోపులో అక్కడున్న గ్రామస్తులు ఆ చిరుతకి తాగడానికి నీళ్లు అందిస్తామంటే వాళ్ళని దాని దగ్గరికి కూడా వెళ్ళనివ్వలేదు. ఆ ఉచ్చులో పడి ఇబ్బంది పడి పడి మధ్యాహ్నం 12:30 సమయంలో కడుపులో ఉన్న 2 కోనలతో సహా ఆ చిరుతపులి చనిపోయింది.
అది పడిన తర్వాత అటవీ అధికారులకు ఫోన్ చేసినాం. చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడు 9, 9:30కు వచ్చినారు. కనీసం దాని దాహమైతా ఉంది, నీళ్లు సప్లై చేద్దాం, పంపుతా నీళ్లు కొడదాం అని అంటే మమ్మల్ని మెడబడి తోయేసేది. ఎందుకు పక్కబడి పక్కబండి సార్, ఇంతకు ముందు 1.5 గంట అవుతుంది, అది లేస్తా ఉంటే లేయలేదు, చనిపోయిందా లేదా చూడండి అంటే అది లేదు, స్పృహ తప్పిందిలే, చనిపోయిందిలే, మీరు ఉండండి, మీరు పక్కా పోండి. ఏం మీ అధికారాలు, ఏం చేసినారు మీ అధికారులు వచ్చే, ఏం చదువుకున్నారు మీరు?
అది మన అటవీ శాఖ అధికారుల పనితనం. వేటగాళ్ళని అదుపులో పెట్టలేరు, వలలు ఉంచుకోరు. అవతల చనిపోయేటట్టుంటే ఏదో సినిమాలో ఫామ్ ఫిల్ చేయమన్నట్టు ఇంజెక్షన్ పర్మిషన్ కోసం వెయిటింగు. వాళ్ళు చేయకపోయినా గ్రామస్తులు ధైర్యం చేసి మేము తాగడానికి నీళ్లు పోస్తామంటే వాళ్ళని కూడా అక్కడి నుంచి తరిమేశారు. అటు చేసి ఇటు చేసి ఒక చిరుత 20 రోజుల్లో పుట్టబోయే దాని కోనల్ని చేజేతులా అంతం చేసుకున్నాం. ఈ సంఘటన చూసైనా ఏమన్నా నేర్చుకుంటారో లేదా అలానే ఉండిపోతారో చూడాలి.